Mega star Chiranjeevi Gharana Mogudu తర్వాత చిరంజీవికి ఎటువంటి హిట్టు లేదు. ఆ తర్వాత చూడాలని ఉంది, బావగారి బాగున్నారు, ఇలాంటి సినిమాలు వచ్చినాయి. కానీ ఆకలితో ఉన్న పులికి ఆకలి తీర్చే అంత సినిమాలు కావాలి. అప్పుడే 2002 జూలై 24 తారీఖున వచ్చిందమ్మ ఇంద్ర. ప్రతి సెంటర్లో హౌస్ఫుల్ బోర్డులే, అడ్వాన్స్ బుకింగ్లు వారం దాకా అడ్వాన్స్ బుకింగ్లు. ఫస్ట్ డేనే డిక్లేర్ అయిపోయింది 20 కోట్ల కలెక్ట్ చేసేసిందని. ఫస్ట్ డేనే, ఫస్ట్ సినిమా ఫస్ట్ డేనే డిక్లేర్ అయిపోయింది, 20 కోట్లు కలెక్ట్ అయిపోయినాయి. వారం మొత్తం అడ్వాన్స్ బుకింగ్, ఏడా కూడా టికెట్లు లేవు. ఇటు సుదర్శన్ 35 కానీ నటరాజే కానీ ఎటు 268 సెంటర్లలో వారం దాకా అడ్వాన్స్ బుకింగ్, 268 స్క్రీన్లలో పడ్డ ఈ సినిమా వారం దాకా అడ్వాన్స్ బుకింగ్. ఫస్ట్ వీక్ 20 కోట్లు ఫస్ట్ డే బిగ్ డిక్లేర్ అయిపోయింది. ఆ తర్వాత ఇంద్ర అలాంటి ఇలాంటి సంచలనం సృష్టించలేదు. సినిమా పాటలే కానీ మొదటనే విడుదలైన పాటలు సంచలనం, ప్రతి పాట కూడా super హిట్. ఆ బ్యాక్గ్రౌండ్ లొకేషన్స్ కూడా డైరెక్షన్ బి గోపాల్ కూడా బాగా డైరెక్ట్ చేశాడు. అపీరియన్స్ గ్రాండివర్గా ఉండే పాటనే కాదు, అపీరియన్స్ కూడా గ్రాండివర్గా చిరంజీవి రాధే గోవిందా సినిమా పాట అయితే అబ్బా super. దాయి దాయి దామా కానీ ప్రతి పాట కూడా అబ్బా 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 అబ్బా. అమ్మన మన అందాల తార ఆర్తి అగర్వాల్, సోనాలి ఇద్దరు కూడా బాగా పోటీపడి నటించారు. ఇక చిరంజీవి అయితే శివ ఆకుల రాసిన డైలాగ్స్ అదుర్స్, మొక్కే కదా అని పీకావో పీక కోస్తా అన్న ప్రతి డైలాగ్ కూడా. అందుగురించే మొదటి 50 రోజులు 156 సెంటర్లలో, 100 రోజులు 126 సెంటర్లలో అదరగొట్టేసింది. 365 రోజులు నడిచిన ఈ సినిమా మొత్తంగా 10 కోట్ల బడ్జెట్తో తయారైన ఈ సినిమా, 10 కోట్ల బడ్జెట్తో తయారైన ఈ సినిమా 55 కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసి ఇండియాలో సెకండ్ హయ్యెస్ట్, అప్పటిదాకా ఇండస్ట్రీ సెకండ్ హయ్యెస్ట్ కొట్టింది మన టాలీవుడ్లో ఇండస్ట్రీ హిట్. అప్పటి వరకు అన్ని మటాష్, చాలా తేడా.
ఈ సినిమాలు 20 కోట్లు, 20-30 కోట్లు కలెక్ట్ చేస్తే ఇది ఏకంగా 55 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి అక్కడెక్కడో శిఖరంలోకి వెళ్ళిపోయింది. 55 కోట్లు అంటే అప్పట్లో చాలా. చిరంజీవి ఒక సింహం ఆకలి తీర్చిన సినిమా అంటే ఇంద్ర. ప్రతి అభిమాని కూడా వా అనుకున్న సినిమా ఇంద్ర. నిజం చెప్పాలంటే ఇంద్ర ఇలాంటి సంచలనం సృష్టించలేదు. 23 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ టీవీలలో ఆ టీఆర్పీ రేట్లు పగిలిపోతాయి. ఐఎంబి వాళ్ళైతే 9.5 ఇచ్చిర్రు అవుట్ ఆఫ్ 10 అంటేనే అర్థం చేసుకోవాలి ఆ సినిమా ఎంత పర్ఫామ్ చేసిందో, ఎంత హవా నడిపించిందో. చిరంజీవి, ప్రకాష్ రాజ్, మన సోనాలి యాక్ష్, ఆర్తి, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాకు చాలా బాగా చేశారు. తమిళంలో ఇంద్రియన్, హిందీలో ఇంద్ర, బెంగాలీలో దాదా, ఎక్కడ రిలీజ్ అయినా కూడా సినిమా super హిట్, బ్లాక్ బస్టరే. అందుగురించే ఇంద్ర అప్పటికి ఇప్పటికీ మధురమైన చిరంజీవి సినిమా లిస్టులో ఇది ఒక బెస్ట్ అని నేను అంటున్నాను. Indra tiger.